Hi అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే నీలగోరింట మొక్కలు, కాస్మోసు నీలగోరింట విత్తనాలు వేయాలనుకుంటున్నాను ఈరోజు. అవి ఎక్కడ వేస్తున్నాను, ఎలా వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఒక మన గార్డెన్లో ఒక అంతకుముందు వేసిన మొక్క తాలూకు గింజలు ఉంటే ఊరికెళ్ళే ముందు వేసి వెళ్ళిపోయాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఈ బుట్టలోంచి నేను తీయాలనుకోవట్లేదు, ఇంక ఇలా వదిలేస్తాను. ఇలా మొత్తం అన్నీ పూస్తే బాగుంటుంది కదా. వంకాయలు కోద్దామని వచ్చాను. న్యూ గార్డెన్లోకి వెళ్ళడానికి బురదగా ఉందన్నమాట, ఇంక కొయ్యట్లేదు. విత్తనాలు ఉన్నాయి ఇందులో. నేను మీకు ఎక్కడ వేస్తున్నానో ఎలా వేస్తున్నానో విత్తనాలు చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా డిసెంబర్ నుంచి మొదలు పెడతాయేమో కొయ్యడం. ఎర్రని ఎరుపు పింక్ ఒకటే ఒకటి ఉండేది, మరి ఉందో లేదో చూసుకోవాలి. మన దగ్గర రెండు రంగులే ఉన్నాయి. ఈ సంవత్సరం ఎక్కువ రంగులు కొంటాను. ఇంకెళ్దాం, వచ్చేయండి. నేను ఈరోజు వేయడానికి ఏమేమి విత్తనాలు పట్టుకెళ్తున్నానో మీకు చూపిస్తాను. ఇది సీజనో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే వేసేసుకుంటున్నాను. ఇవి ఎర్రబంతి. ఇంకా నాలుగు నెలలు ఉంది కదా, ఈ నాలుగు నెలల్లో మొక్కలు పుట్టి ఎదిగి ఈ నాలుగు నెలలకి పువ్వులు పూసేయాలని, డిసెంబర్ కల్లా పువ్వులు పూసేయాలని నా ఆశ. ఇంక ఇవైతే మార్నింగ్ గ్లోరీ కొంచెమే ఉన్నాయి. ఇవి ఎర్రబంతి. ఇంకా ఇవి కాస్మోస్. చూడండి, నేను వాటర్ బాటిల్కి హోల్ పెట్టి ఇందులో దాచానమాట. కాస్మోసు కాస్మోసు అలాగే కాశీరత్నం ఇలా అన్నమాట. ఇంకా పింకు నీలగోరంట కొంచెమే ఉన్నాయన్నాను కదా, ఐదే ఐదు గింజలు కలిసిపోతాయని ఇది వేరే ఎలా ఉంచాను. కాశీరత్నం విత్తనాలు అయితే మామూలు దేశవాళీ దాసాను, కానీ కనిపించలేదు. చూడాలి ఎక్కడున్నాయో. ఇది బొగడబంతి పింక్ మాట. రాణి కలర్ పువ్వులు సేకరిద్దాం అనుకున్నాను, సేకరించలేదు. ఇది పింక్. ఇగో ఈ బుట్టతో పట్టుకెళ్ళిపోయి వేసేసుకుందాం పదండి. ఎక్కడ వేస్తున్నానో ఎలా వేస్తున్నానో మీకు చూపిస్తాను. రోజుకో రంగు మారుతున్న నింగి మొన్న మీకు చూపించాను కదా ఎంత బాగుందో అని. మళ్ళీ ఈ కలర్ వచ్చిందన్నమాట. నాకు బా ఎంత హాయిగా అనిపిస్తుందో. ఇది ఒక బంగారు సెలయేరు లాగా అనిపిస్తుంది నా కళ్ళకు. బంగారం ఏరులై పారితే ఇలాగే ఉంటుందేమో కదా. ఇంకా అలా పక్షులు ఎగురుతున్నాయి నింగిలో ప్రశాంతంగా. కిందనేమో రంగురంగుల ఈ నింగి.
ఈ సంధ్యా సమయంలోని పక్షులన్నీ గూటికి చేరడానికి ఒకదానికంటే ఒకటి ముందు ఆరాటపడుతూ ఉరుకులు పరుగులు అరుపులతోటి భలేగా ఆహ్లాదంగా భలేగా ఉంటుంది. చల్లని గాలులు, ఈ సంధ్యా కాంతులు, ఈ రంగురంగుల నింగి ఇంకా ఎంత బాగుంటుందో తెలుసా. అది చూసి ఆనందించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కొంతమందికి నేచర్ అంటే పెద్ద అంత ఇది ఉండదు, అంటే ఇష్టం ఉంటుంది కానీ ఎంజాయ్ చేయలేరు. ఏముంది ఆకాశమే కదా అనుకుంటాం, కానీ మనం ఆనందించే కొద్దీ అందాలు కనిపిస్తూనే ఉంటాయి. మరి ఇందులో మీకు ఎన్ని అందాలు కనిపించాయి, ఎన్ని రంగులు కనిపించాయి నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఇలా రోజు బోరు కొట్టిస్తున్నాను అనుకోకండి. చూడండి ఎంత బంగారం మనకి ఎక్కడ కనిపిస్తుంది చూడండి. అది బంగారం అనుకొని హాయిగా చూస్తూ ఎంజాయ్ చేసేయండి. ఇంకా మన గార్డెన్లో కృష్ణకమలం ఎరుపు కూడా పూసేసింది. నీలం నీలం అయితే రోజుకి మూడు నాలుగు అలా పూస్తోంది. కానీ పైకి పందిరికి ఎక్కిద్దాం అనుకున్నా కదా పాదుల్ని, ఆ నీలందైతే పైకి వెళ్తోంది. పువ్వులు వీడియో తీయడానికి అయితే నాకు అంత అనువుగా లేదు. ఏదో ప్రయత్నం అయితే చేశాను, ఫోను సెల్ఫీ స్టిక్లో పెట్టి పైకి పంపించి వీడియో తీశాను. ఈ ఎరుపు కూడా బాగుంది కదా, ఎర్రని ఎరుపు కాకుండా మెరూన్లా కనిపిస్తుంది. ఇందులో ఎన్ని రంగులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఈ రెండు రంగులు పూర్వం నుంచి నేను వేస్తూనే ఉన్నాను, చాలాసార్లు వేసాను. ఇది ఇది అంతకుముందు వేసిన ఈ గచ్చులు చేసినప్పుడు లేకపోతే ఇది ఏదో ఒక చెట్టుకి ఎక్కించేదాన్ని, ఆ చెట్లు తీసేసినప్పుడు పోతూ ఉండేది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేసుకున్నాను. ఈ సెల్ఫీ స్టిక్తో పైకి పంపించి తీశాను, డ్రోన్ కెమెరాతో తీసినట్టు తీసాను అనమాట. కానీ అది పువ్వు పడలేదు, ఆకు పడింది. తర్వాత చూసుకున్నాను అనమాట. ఏదో కొంచెం కనిపిస్తున్నాయి కదా, మూడో నాలుగో ఉన్నాయి అక్కడ. అది చాలా హైట్ ఉంది కదా పందిరి, ఆ పందిరి మీదకి పంపించాను. అలా ఆ తీగంతా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇంకా మన కోలియాస్ మొక్కలు ఒక వీడియో చేస్తాను మీకోసం. అందాక ఈ మొక్క చూడండి, మొన్న వర్షాలకు అటు ఇటు పడిపోయింది అన్నమాట, కట్ చేసాను. అప్పుడు మళ్ళీ ఇలా చక్కగా చిగురొచ్చింది. కోలియాస్ ఒక అందమైన మొక్క, కొమ్మలతో ఈజీగా బతికే మంచి రకం అన్నమాట. ఇంక ఇక్కడ గట్టు మీద గడ్డి గులాబీ పెట్టాను చూసారా, ఇదైతే ఒకవైపే పూస్తున్నాయి, ఒకవైపు పూయలేదు. వీటిని ఎండ తగిలే ప్లేస్కి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ స్టీల్ బేషన్లు అట్లా హోల్ పెట్టి హ్యాంగింగ్ చేసేస్తాను ఎండ తగిలిన దగ్గర పందిరికి. ఐడియా వచ్చింది, ఈ పూయట్లేదు కదా అని చెప్పి ఆ ఐడియా వచ్చింది అన్నమాట. ఇక్కడ ఒక పిచ్చి పాదం చూడండి ఎంత అందంగా ఆ లతలాగా ఎంత బాగుందో. ఇవి ఎంత బాగున్నాయో పువ్వులు, కానీ డెవలప్ అవ్వట్లేదు ఎక్కువ. ఈ శంఖం పువ్వులు మన దగ్గర మూడు రకాలు ఉన్నాయి, నీలం, పింకు, వైటు. వైట్ చిక్కలేదు, ఈ రెండు చిక్కాయి.
కాశీరత్నం విత్తనాలు ఇక్కడ చిన్న చిన్న బుజ్జి బుజ్జి నందలు పెట్టాం కదా, అట్లా వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే వేసాను, మీకు గుర్తుందో లేదో ఇలాగ ఆర్చిలాగా ఎక్కించాను కదా. ఈ సంవత్సరం కొంచెమే ఉన్నాయి, వేసేసి ఏం చేస్తానంటే లాస్ట్ ఇయర్ అడిగి విత్తనాలు అడిగిన వాళ్ళకి ఈ సంవత్సరం విత్తనాలన్నీ సేకరిద్దాం అనుకుంటున్నాను. నాకు విత్తనాలు సేకరించడానికి టైం కుదరక అవి పేలిపోయి రాలిపోతున్నాయి. ఈ సంవత్సరం నేను సేకరించి ఉంచుతాను. ఆన్లైన్లో పంపించడానికి అవ్వదు, ఎవరైనా గ్రూపుల ద్వారా కానీ, ఎవరైనా స్నేహితుల ద్వారా కానీ, లేకపోతే ఎవరైనా మా ఇంటికి వచ్చినా కానీ నేను ఇవ్వగలను. సేకరించి ఉంచితే ఎవరికొకరికి అందుతాయి కదా. ఇప్పుడు వేసాను కదా నేను విత్తనాలకి పైన లైట్ వెయిట్ సాయిల్ వేస్తాను, తీసి ఉంచుకున్నాను. లైట్ వెయిట్ సాయిల్ లాగా విత్తనాలు ములిగిందాక వేసేసి నీళ్ళు పోసేయటమే. అన్నీ నార్లు వేసేసాక అప్పుడు నీరు పోస్తాను. ఓకే, ఇంకా మిగతా ఎక్కడ వేస్తాను చూద్దాం రండి. ఇక్కడ గచ్చేసేసి మిగతా అంతా పెక్కేస్తాం కదా, అందుకని చిన్న చిన్న బుజ్జి బుజ్జి సిమెంట్ నందలు పెట్టి అందులో మట్టేసి గింజలు ఇందులో వేసాను. ఇప్పుడు మీకు చూపించిన గింజలు ఈ నందల్లో వేసి పాదులనేమో పైకి పాకిస్తాను అనమాట. అప్పుడు పువ్వులు వచ్చాక చూపిస్తాను, పువ్వులు వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ పిల్లులు రెండు పిల్లులు అయితే దెబ్బలాడుకుంటున్నాయి చూడండి. అట్లా అరుపులు లైవ్లో ఉంచుదాం అనుకున్నాను, భలే ఉంది సంగీతం లాగా. ఏంటి చిన్నపిల్లల మాటలు వినిపిస్తున్నాయని గోడ పక్కకు వచ్చి చూస్తే రెండు పిల్లులు అవి మేము మాట్లాడుకుంటున్నాయో పోట్లాడుకుంటున్నాయో ఏం చేసుకుంటున్నాయో తెలియదు కానీ అక్కడ ఒకటి ఉంది క్యూట్గా భలేగా ఉంది. ఇది మొత్తం నలుపే, నల్ల గుర్రం లాగా ఎంత బాగుందో చూడండి. తెల్ల గుడ్లు భలే మెరుస్తున్నాయి వజ్రాల్లాగా. ఇది మాత్రం భలే క్యూట్గా ఉంది. మచ్చికైతే బాగుంది. మనం పెంచినవి కాదండో, వచ్చేయి సరదాగా. ఇంతకు ముందు ఇంకో రెండు వచ్చాయి, ఇప్పుడు రావడం లేదు పాపం. ముసలైపోతే పిల్లలు ఇంకా రాలేవు, ఎక్కడో చోట ఉండిపోతాయి. అది ముసలైపోయి ఉంటుంది. చోటి క్యూటీ అని రెండిట్లో వీడియోలు తీసి పెట్టేదాన్ని కదా ఇంతకుముందు, అవి కూడా అలా వచ్చినవే. నేను పాలు పెడితే అలా ఉండిపోయేవి. చాలా రోజులైంది రాలేదు ఎందుకో. ఇవి రెండు వస్తున్నాయి కొత్తగా, ఇంకోటి వచ్చింది, మొత్తం మూడు వస్తున్నాయి. అది వీడియోకి చిక్కలేదు, ఈ రెండు చిక్కాయి. ఆ వైట్ది అయితే మచ్చికైతే బాగున్నది, కొంచెం చిన్నదానిలాగే ఉంది, చాలా క్యూట్గా ఉంది. దొరికితే మెడలో పట్టుకొని గంట కట్టేద్దును, స్టిక్కర్ బోట్లు అవి పెట్టిద్దును నాకు, కానీ దొరకదేమో. చూడండి ఎలా చూస్తుందో, దాని గురించే చెప్తున్నానని అర్థమైపోయింది. భలే ఉంది. గార్డెన్లో నేను పువ్వులు కోసుకోవడానికి వెళ్తే అక్కడ కూడా పెత్తనాలు చేస్తుంది, నాకన్నా ముందే వెళ్ళిపోయి. ఏమో అలా అరుస్తూ ఉంటే చిరాకు వచ్చినట్టుంది. రాజుగారు రాయిసిరే రవతల నుంచి పారిపోయాయి. ఇంకా మన బ్యాక్ యార్డ్లో పువ్వులు చూడండి, ఎప్పటి నుంచో అనుకుంటే ఇన్నాళ్ళకు నాకు కళ నెరవేరింది. ఈ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ముందు గార్డెన్లో ఉన్నాయి కదా అలాంటివే వెనకాతలు కూడా వేసుకుందాం, దేవుడికి పువ్వులు ఉంటాయి చూడడానికి అందంగా ఉంటాయి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మూడు రంగులు ఒకే చోట వేసాను కదా, వేసినప్పుడు మీకు చూపించాను చూడండి. ఇది డబుల్ కలర్ వస్తుంది, అలాగే ఈ ఇటుక రంగు కూడా వస్తుంది ఇంకొకటి, పసుపు ఒకటి, మొత్తం మూడు రంగులు. వీటి పేరు ఏదో టికోమో ఏదో అన్నారు, ఎంత బాగున్నాయి. నేనైతే సువర్ణగన్నేరు అంటున్నాను. ఈ చూడండి ఈ రంగు ఎంత అందంగా ఉందో కదా. నాకు ఆ మూడు రంగులు భలే నచ్చేసాయి అనుకోండి. పువ్వులు కూడా చక్కగా పట్టుకున్నా మెత్తగా పిసికిపోయినట్టు లేవు, కొంచెం బిరుసుగానే ఉన్నాయి, అంటే స్టిఫ్గానే ఉన్నాయి. అవి కోసి దేవుడికి పెట్టుకునేడానికి బాగుంది. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత కూడా వెంటనే వాడిపోవట్లేదు, చాలా బాగున్నాయి పూజకు. ఇంక ఇక్కడ కనకాంబరాలు వేసాను కదా గ్రో బ్యాగ్స్ పెట్టి, అన్నీ బాగా వచ్చాయి. ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, వాటికి కనకాంబరాలు వర్షాలు ఇష్టమే, ఎంత బాగా వచ్చాయో. పసుపు, ఎరుపు, డిసెంబర్ రంగు, మూడు రంగులు వేసాను. ఇంక ఈ పువ్వులు అయితే ఇంక ఇక్కడి నుంచి మొదలుపెట్టి ముచ్చట ముచ్చటగా పూసేస్తూ ఉంటాయి. ఇంక మళ్ళీ సమ్మర్ అయ్యే వరకు, మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు పూసేస్తాయి. మళ్ళీ వర్షాలు పడినప్పుడే పువ్వులు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు దాకా గ్యాప్ లేకుండా రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూగా పూస్తూనే ఉంటాయి మహాలక్ష్ములు. ఇంకా ఎంత ముచ్చటగా పూస్తాయో, ముచ్చటగా మూడు రంగులు ఉన్నాయి ఇక్కడ. అటు నుంచి తీయడానికి సులువు లేదని మళ్ళీ ఇటు నుంచి వచ్చి తీసాను. ఇటు నుంచి కూడా డ్రోన్ కెమెరాతో అయితే అందంగా పడతాయేమో. కింద నుంచి నాకు మన ఈ ఈ ఫోన్లో ఫోటోలు వీడియోలు సరిగ్గా రావట్లేదు, క్లారిటీ మిస్ అయిపోతుంది. కానీ ఏదో ఉండలేక తీసాను. అరికప్పం చెట్టు చూడండి ఎంత బాగుందో, బాగా వచ్చింది. నాకు చాలా ఇష్టమైన మొక్క ఇది. ఇంక ఇక్కడ కూడా సీతాకోక చిలుకలు అలా ఎగురుతూనే ఉన్నాయి. నన్ను దగ్గర నుంచి ఎంత దగ్గర నుంచి తీసినా ఇంకా దగ్గర నుంచి చూపించమంటున్నారు మొక్కలు. ఇంకా దగ్గరికి పెట్టుకెళ్ళి పెడితే కెమెరా ఇంకా అక్కడ బ్లాక్గా పడుతుంది, ఇంకేం పడదు. నన్ను కూడా దగ్గర నుంచి కనిపించమంటున్నారు. దగ్గర నుంచి కనిపించడానికి నాకు నేనే వీడియో తీసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరైనా వీడియో తీస్తే జూమ్ చేసి బ్యాక్ చేసి అలా తీస్తారు కదా, నాకు నేనే స్టాండ్ దగ్గరకు వచ్చి ఆన్ చేసి ఆఫ్ చేసి ఇలా అష్ట కష్టాలు పడి వీడియో తీస్తున్నాను. అంతకన్నా క్లారిటీగా ఇంకా అంతకన్నా దగ్గరగా నేను తీయలేను. ఇంకింతే ప్రయత్నం అయితే చేస్తాను, ఎందుకంటే మీరందరూ ఇబ్బంది పడుతున్నారు కదా. ఇంకా బిళ్ళగన్నేరు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా నాకు ఇష్టమైన మొక్కలు.
ఈ ప్లేస్ మీకు గుర్తుందా? ఇక్కడ ఒక మోడు ఉండేది, మోడు మీద మొక్కలు ఉండేవి కదా, అందంగా డిజైన్ చేశాను అని చెప్పాను. ఒకరు కామెంట్ పెట్టారు, అలా చెట్టు చచ్చిపోయిన మోడు ఉండకూడదు అని. మంచి చెప్పినప్పుడు వినాలి కదా అని చెప్పి ఆ మోడు తీసేసి అక్కడ ఒక నేను బకెట్ స్టాండ్లా తయారు చేసుకున్నాను, సిమెంట్ వేసి ఆ బకెట్ పెట్టేసి దాని మీద ఇది పెట్టాను. ఈ మన గార్డెన్లో పీకేసాం కదా, మిగిలినవి ఇక్కడ పెట్టాను. ఒక పెద్ద బేషన్ పెట్టి అందులో చుట్ ఇలా వి షేప్లో గ్రో బ్యాగులు పెట్టాం కదా, దాంట్లో బొగడబంతి వేస్తాను ఇప్పుడు నేను. వేసేసి
పైన మీకు చూపించాను కదా సాయిలు, చాలి పొట్లు ఎక్కువ ఉన్నాయి. ఇలాగా చిదిపేసి పువ్వులు బంతి పువ్వుల్లానే ఒక్కొక్క రెండేసి పువ్వులు ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను. వేసేసి పైన ఇందాక మీకు విత్తనాలు చూపించాను కదా, లైట్ వెయిట్ సాయిల్ పైన వేస్తున్నానని, అలాగే వేసేస్తాను అనమాట. ఇంక ఇందులో మొక్కలు తీయాలనుకోవట్లేదు నేను, వేసేసి అలా వదిలేస్తాను. మొక్కలు వచ్చాక అలా వదిలేస్తాను అనమాట. వేస్తున్నాను ఒకటి ఒకటిని. అన్ని విత్తనాలు ముందు పువ్వులు మొక్కలు పెట్టేసుకుంటే తర్వాత కాయగూర మొక్కలు వర్షాలు తగ్గిపోతే కాయగూర మొక్కలు, ఆకుకూరలు ఒకటి ఒకటి అన్నీ పెట్టుకోవచ్చు. నన్ను మొక్కలు విత్తనాలు అడుగుతారు అందరూని, నాకేమో ఆన్లైన్లో పంపించడం రాదు, ఆ సౌకర్యం కూడా నాకు లేదు. నేను వెళ్ళలేను బయటికి, మాది దూరం కొరియరు. మళ్ళీ ఎవరినైనా బతిమాలాలి వెళ్ళమని, ఎవరు వెళ్ళరు. అందుకే ఇంకా ఎవరైనా వస్తే అయితే ఇవ్వగలం, కానీ మన దగ్గర ఉన్నవి కొన్ని రకాలే ఇవ్వగలం, అన్ని రకాలు ఇవ్వలేం. మామూలుగా అయితే పంపలేం. వేసాను, ఇప్పుడు దాని మీద సాయిల్ వేయాలి. మిగతా విత్తనాలు చూపిస్తానండి, ఎక్కడ వేస్తాను.
మొన్న చూపించాను చూశారు, అప్పుడు మొగ్గలుగా ఉన్నాయి, ఇప్పుడు పువ్వులు అయిపోయాయి. చూడండి, ఇదే అడీనియం, చిన్న పువ్వులు చెట్టు నిండా వస్తుంది. రెండు రకాలు ఇందులో, పింకు ప్లెయిన్ ఒకటి, కలరు డబుల్ కలర్ వచ్చింది ఒకటి. ఇది డబుల్ కలర్, ఇంకా మొగ్గలానే ఉంది, ఇంకా పువ్వు విచ్చుకుంటే చాలా అందంగా ఉంటుంది. డబుల్ కలరు రెండు ఒకలాగే చిన్న సైజే ఉన్నాయి. ఇంకా పింక్లో రెండు రకాలు ఆ రోజు మొగ్గలుగా ఉన్నాయి, విచ్చుకోలేదన్నాను కదా. పింక్లో రెండు రకాలు, ఇది బేబీ పింకు, రెండు రకాలు కాదు మూడు రకాలు. దీనికి దీనికి తేడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇది ఇదిని మన దగ్గర ఇంతకుముందు గన్నేరు ఉండేది, ముద్ద గన్నేరు ఈ రకం. ఇది baby pink, dark pink double combination. ఇగో ఇది ఇలాంటి గన్నేరు పువ్వులు ఉండి ముద్ద గన్నేరు ఇంతకుముందు మన దగ్గర. చూడండి ఎంత బాగుందో గులాబీ పువ్వులాగా. రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో, చూశారు కదా. ఈ గట్టు మీద పెట్టినవి అన్నీ అన్నీ అన్ని రకాలు వచ్చాయి, చాలా హ్యాపీ. ఇదేమో మొన్న చూపించాను, మొన్న ఒకటే పూసింది కదా, ఈరోజు చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. చాలా అయితే చాలా అందంగా ఉంది ఇది, ఎంత బాగుందో. చిన్నప్పుడు మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు పెన్సిల్ చెక్కినప్పుడు వస్తుంది కదా, ఎప్పుడు ఎంతమందికి గుర్తుంది, అలా ఉంది ఇది. పెన్సిల్ చెక్కినప్పుడు వేస్ట్ వస్తుంది కదా, దాన్ని ఇలా గమ్మేసి అంటించి దాన్ని నేను అయితే
అంత అందంగా ఉందన్నమాట. ఇంగో అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎక్కి కూర్చుంది పిల్లి. కొత్తగా వచ్చినట్టుంది, ఫస్ట్ టైం వచ్చినట్టుంది, భయపడుతుంది అన్నిటిని చూసి. పాలు పెడదాం దగ్గరికి వెళ్ళేసరికి పరిగెట్టి పరిగెట్టుగా పందిరెక్కి పందిరెక్కేసి పారిపోయింది. పిలిచినా కూడా ఆగట్లేదు, భయపడుతుంది. అంటే రెండు మూడు రోజులు అలవాటు అవ్వాలి, అలవాటు అయితే అప్పుడు పాలు తాగి దగ్గరికి వస్తుందేమో చూడాలి. చూడండి ఎలా ఎక్కి వెళ్ళిపోతుందో నేను పిలుస్తుంటే. ఇక్కడ ఈ పువ్వులు మొక్కని మిల్లీ బగ్స్ పట్టేసాయి లాస్ట్ ఇయర్. పురుగులు, తెల్ల గుడ్డు పురుగు ఉంటుంది కదా అది, అదేమో కట్ చేస్తాను, ఫుల్గా కట్ చేసి వాటర్ కొట్టాను. ఇప్పుడు చిగుర్లు బాగా వచ్చి పో పోస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ పెప్సీ మిగిలిపోతే టూ లీటర్ బాటిల్ది అది వాటర్లో కలిపి కొట్టాను అనమాట మొక్కలన్నిటికీ. మిల్లీ బగ్స్ చచ్చిపోయి పోయాయి అన్నమాట. ఆ క్షణానికి మొక్కలు జిడ్డుగా అనిపించినా వర్షం పడ్డాక జిడ్డంతా పోయి సూపర్గా వచ్చాయి. అంటే కూల్ డ్రింక్స్ పాతవైపోయినవి మొక్కలకు వాడేసుకొచ్చేవాడిని. పిల్లిలాగా ఎలా దాగొని చూస్తుందో అంటాం కదా, ఇదిగో అక్కడి నుంచి దాగొని నన్ను చూస్తోందన్నమాట. నేను నచ్చుంటాను, దూరం నుంచి దాగొని దాగొని చూస్తుంది. దానికి కూడా నాతో ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తున్నట్టుంది. దా అని పిలిచేసరికి పారిపోయింది. ఇక్కడ వి షేప్లో గ్రో బ్యాగ్స్ చూపించాను కదా, దాని ఆపోజిట్లో స్క్వేర్ టైప్ పెట్టాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ బంతి మొక్కలు వేసిన గ్రో బ్యాగ్స్ ఈ సంవత్సరం అన్ని బంతి మొక్కలు వేయాలనుకోవట్లేదు, అందుకని ఇందులోనే అన్ని రకాల పూల మొక్కలు వేస్తున్నాను. ఇప్పుడు నేను తీసుకొచ్చింది మీకు ఇందాక విత్తనాలు చూపించాను కదా, ఇందులో నీలగోరింట, బొగడబంతి, ఎర్రబంతి, కాస్మోసు అన్నీ వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ గ్రో బ్యాగులు చూపిస్తూ నేను ఇంత మ్యాటర్ చెప్పాలి అంటే అక్కడ నించొని చెప్పాలి, అంత దూరం కని కనిపించట్లేదు అని అంటున్నారు. కెమెరా దగ్గర నుంచి ఉంటే అవన్నీ ఎలా చూపించి చెప్పడానికి అవుతుంది, అవ్వదు కదా. నాకు నేను తీసుకున్నప్పుడు అర్థం చేసుకోరు, అందుకని అంత దూరంగా నిలబడి వీడియో తీసుకుంటున్నాను. నేను కనిపించడం ముఖ్యమా మీకు ఈ మా మ్యాటర్ వినడం ముఖ్యమా చెప్పండి? నేనేం చేస్తున్నానో చెప్తే తెలిసిపోతుంది కదా, అది నా అభిప్రాయం. మీ సలహా చాలా మంచిది, చాలా గొప్పది. కానీ కనిపించేలాగా తీయడానికి ప్రయత్నాలు అయితే చేస్తాను కానీ కుదరట్లేదు. నేను ఎంత జూమ్ అడ్జస్ట్ చేసుకున్నా కూడా ఆ దగ్గరికి చేశాను అనుకోండి గ్రో బ్యాగులు మిస్ అయిపోతాయి, మీరు అది మళ్ళీ ఫేక్ అంటారు, మీరు ఊరికనే చెప్తున్నారు అక్కడ ఏం లేవు అని అనుకోవచ్చు. అందుకని నేను కనిపించాలి, నేను చెప్పింది వినిపించాలి, అక్కడ కుండీలు కానీ మొక్కలు కానీ కనిపించాలి, టోటల్గా కనిపించాలని నా ఉద్దేశం. నేను మళ్ళీ కెమెరా దగ్గరకు వచ్చి ఆపుకొని మళ్ళీ కెమెరా దగ్గరకు వచ్చి ఆన్ చేసుకొని ఇలా అష్ట కష్టాలు పడి ముక్క ముక్కలు తీసి దీన్ని అతికి ఒక వీడియో కింద తయారు చేసి మీకు పంపించి లోపల నా తల ప్రాణం తోకొస్తుంది. మళ్ళీ తోక నుంచి తలకి వెళ్ళాలంటే బూస్ట్ ఉండాలి కదా. <laughs> అందుకనే మీరు ఒక లైక్ పెట్టినా, ఇంకొకరికి షేర్ చేసినా, కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చినా నాకు బాగా బూస్టింగ్ ఉంటుందన్నమాట. అందుకే పదే పదే చెప్పేది, మీరు కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. అస్సలు లైక్ చేయట్లేదు, వీడియోలు బాగుంటున్నాయని చెప్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చేస్తారు కదా మరి ఈసారి ఇంత కష్టాలు పడిన పడి మీకోసం ఇలా తీస్తున్నందుకు. ఇప్పుడు నేను సీజనో కాదో నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ వేసేసుకుంటున్నాను నేనైతే విత్తనాలు. <clears throat> పూత వచ్చే సమయానికి ఇంకా నాలుగు నెలలు ఉంది కాబట్టి ఎదగడానికి రెండు మూడు నెలలు పెడుతుంది కాబట్టి తొందరగా పువ్వులు వచ్చేయాలని వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఆల్రెడీ ఇప్పటికే అందరూ చామంతులు అన్నీ పాతుకున్నారు. నర్సరీలో అయితే ఆల్రెడీ సీజన్ పువ్వులు స్టార్ట్ అయిపోయి, దాని దాని ప్రకారం చూస్తే నేను ఇంకా కొంచెం లేటే, కానీ నాలుగు నెలలు ముందు వేసుకుంటే బాగా వస్తాయని ఇప్పుడు వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అందుకే ఇంకా విత్తనాలు వేయడం అయిపోతే మళ్ళీ మొక్కలు వచ్చాక కొంచెం పెరిగాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చాయి అన్నది. నేను ఈసారి లాస్ట్ ఇయర్ మిరపకాయలు విత్తనాలు అన్నీ కలిపి పెట్టడం మూలన ఎక్కువ నాటలేదు. మీరు ఎవరైనా విత్తనాలు స్టోర్ చేసుకున్నప్పుడు మిరపకాయలకు దూరంగా ఎక్కడైనా స్టోర్ చేసుకోండి. కొన్ మట్టి పిడతలో అయితే విత్తనాలు పాడవకుండా ఉంటాయి. ప్లాస్టిక్ కవర్లలోనో గాలి తగలని కిటికీలు గూడుల్లోనో దాచుకున్నాం అనుకోండి, బూజు బూజు పట్టేసి సరిగ్గా నాటోమాట. నేనైతే ఒక బాటిల్కి హోల్స్ పెట్టేసి అందులో వేసి గోడకి గాలి వెలుతురు అన్నీ తగిలేలాగా గోడకు తగిలించాను. ఈ సంవత్సరం నాకు మట్టి కుండలు తెచ్చుకోవడానికి అవ్వలేదు, లేకపోతే ఎప్పుడు చిన్న చిన్న బుజ్జి బుజ్జి మట్టి కుండలు పిడతల్లో అంటాం కదా, ఉంటాయి కదా, వాటిల్లో పెట్టి స్టోర్ చేసేదాన్ని గుడ్డ వాసన కట్టి. ఈ సంవత్సరం నాకు అవి దొరకలేదు. పాతవేమొచ్చి స్టోర్ రూమ్ సర్దినప్పుడు చిదిగిపోయాయన్నమాట. ఇంకా అందుకని బాటిల్స్లో పెట్టి గోడకు తగిలించాను. ఇలా వేసేసాను మొత్తం అన్నీని. ఈ సంవత్సరం చిక్కుడు విత్తనాలు కూడా మిస్ అయిపోయామని చెప్పొచ్చు. ఎక్కడైనా అట్లా అంతటా ఈ లాస్ట్ ఇయర్ పడి పుడితే విత్తనాలు మళ్ళీ సేకరించుకోవాలి. మన దగ్గర నాలుగు రకాల చిక్కుళ్ళు ఉండేవి కదా, అవన్నీ నేను ఏం చేశానంటే ప్లాస్టిక్ గోన్ ఎండలో పెట్టినప్పుడు వర్షం వస్తుందని గబగబా మా మనుషులు ప్లాస్టిక్ గోన్కి ఎత్తేసి మూతి గట్టిగా కట్టేసి స్టోర్ రూమ్లో పెట్టేశారన్నమాట. నేను చూసేసరికి ఒక వీడియోలో పెట్టాను కదా ఎలా కుళ్ళిపోయినట్టు అయిపోయాయో. అవి ఎండలో పెట్టినా కూడా పనికిరాలేదు. కొంచెం మిగిలినవి ఉంటే నేను పట్టుకెళ్ళి డ్రమ్ముల్లో వేసాను. అవి కనుక వస్తే పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు దొరుకుతాయి. ఎరుపు చిక్కుడు, అప్పాల చిక్కుడు, ఇంకో రకం చిన్న గింజ ఉంటుంది, దాని పేరు కూడా మర్చిపోయాను, ఆ చిక్కుడు, నిత్యం కాసే చిక్కుడు, ఇలా నాలుగు రకాలు ఉండేవి కదా. నాలుగు కూడా స్టోర్ చేయడం అయితే చేసాం కానీ పనికిరాలేదన్నమాట. ఇంకా రెడ్ లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి, వెయ్యాలి. ఇంకా కాయగూర విత్తనాలు తెచ్చారు, అవి ఇవి అన్నీ ఒకరోజు వెయ్యాలి.
ఇంక ఇక్కడ కాస్మోస్ చూడండి, నేను ఊరికి వెళ్ళే ముందు కొంచెం విత్తనాలు ఉంటే ఇక్కడ వేసాను కిందని, లైన్ అంతా పుడతాయని. ఒకటే పుట్టింది, పూసింది, ఇది కూడా పూసింది. ఇంక ఇక్కడ చంద్రకాంత్ చూడండి, వర్షాలకి మొక్కలు పాడేయి కానీ పువ్వులు అయితే వస్తున్నాయి. ఇంకా వైట్ సంపంగి అయితే లెక్కలేనన్ని పువ్వులు అయితే పూస్తుంది. కొయ్యలేక కొన్ని చెట్టుకే వదిలేస్తున్నాను. ఈరోజు దేవుడికి పువ్వులు కోసుకుందామని గార్డెన్లోకి వెళ్ళాను అనమాట. సరే ఇంక ఎలాగ వెళ్ళాను కదా వీడియో తీద్దామని చెప్పి నేను ఏమేమి పువ్వులు కోస్తున్నానో అన్నిటికీ ఒక చిన్న చిన్న వీడియోలు అయితే తీశాను. ఈ ఏరియా అంతా మంచి సువాసన వస్తుందన్నమాట. ఇంక ఈ సంవత్సరం మిగతా సంపంగి చెట్లు కూడా కొని తెస్తాను. అసలు నర్సరీకి వెళ్ళడానికే టైం సరిపోవట్లేదు, మిగతాయి కూడా కొని తెచ్చుకోవాలి. సంపంగిలో సింహాచలం సంపంగ, గోల్డ్ కలర్ సంపంగ, పసుపు సంపంగ, సఫల సకల ఫల సంపంగ, ఆకు సంపంగ, కోడిగుడ్డు సంపంగ, వైట్ సంపంగ, ఇన్ని రకాలు ఉంటాయి. ఇంక ఇది గులాబీ, ఈ కాశ్మీర్ గులాబీ కూడా పూసింది ఒకటి. మొగ్గలు అయితే ఎక్కువ ఉన్నాయి. వాటికి పాపం నేను ఏమీ ఇవ్వలేదు, ఇవ్వాలి. ఇంకా గార్డెన్ పని చేయడానికి ఖాళీ ఉండట్లేదు. శ్రావణ మాసం వస్తుంది కదా, దులుపులు కడుగులు, ఇంక మొక్కలను పట్టించుకోవడానికి టైం సరిపోవట్లేదు. ఇంకా అది కోసేసాను. ఇది కొద్దాం అనుకున్నా కానీ ఇంకా విచ్చుకోలేదు పాపం, మొగ్గలాగే ఉంది. పూర్తిగా విచ్చుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని వదిలేసాను. ఇంకా ఇక్కడ మందార వచ్చింది చాలా రోజుల తర్వాత. మందార చెట్లు బాగాలేవు, మందులు అవి కొట్టి ఏమైనా పోషకాలు ఇవ్వాలి. ఇంకా ఈరోజు పూసిన ఇక్కడ నా దగ్గర అందుబాటులో ఉన్న పువ్వులన్నీ ఇలా కోసేసాను. శంఖం పువ్వులు చూడండి, ఇంకో రెండు రంగులే ఇక్కడ మనకి చిక్కాయి. వైట్ ఎక్కడుందో ఇంకా బయటికి రాలేదు. వైట్ విత్తనాలు కూడా వేసాను అక్కడ, ఇంకా మొక్కలు రాలేదు. ఇది నీలంది అయితే బాగా పూస్తుంది. చాలా రోజులైంది ఈ పువ్వులు, శంఖం పువ్వులు టీ చేసుకొని చేసుకోవాలి. ఇంక ఇక్కడ రాఖీ పువ్వులు కూడా ఉన్నాయి. ఈ పందిరికే ఇక్కడ అన్ని రకాల పాదులు వేసి ఎక్కిస్తున్నాను అనమాట. కానీ అక్కడికక్కడ చుట్టుకుంటున్నాయి కానీ పైకి వెళ్ళట్లేదు. ఆ పందిరంతా పూల మొక్కలు ఎక్కించాలని నాకు ఒక చిన్న ఆశ. వేయడం అయితే వేస్తున్నాను. చూస్తున్నారు అక్కడ ఎన్ని రకాల పాదులు కనిపిస్తున్నాయో. ఇది ఏమంటారు, దేవకాంచన రెక్క, మంచి సువాసన వస్తుంది. ఇది కూడా నందివర్ధనమైన అంటారు, నందివర్ధనం రెక్క. ఇందులో ముద్ద అయితే మంచి సువాసన వస్తాయి, ఎంత బాగుంటాయో. ఇది మాట దేవుడికి పువ్వులు కోసేసుకున్నాను. వచ్చే వచ్చాను కదా, ఇంకా వీడియోలు తీసుకొని దేవుడికి పువ్వులు కోసుకొని వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం గార్డెన్లోకి రావడం అవుతుంది. ఇంకా ఇంటి పని అయిన తర్వాత అప్పుడు కాయగూర విత్తనాలు పెడతాను. ఏమేమి పెడుతున్నానో, రాజుగారు ఏమేమి విత్తనాలు తెచ్చారో చూపిస్తాను మీకు వీడియో చేసినప్పుడు. ఇంక అన్ని రంగుల పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఇంకా ఇక్కడ కృష్ణ తామర కూడా పూసింది. ఇంక ఈ పువ్వులు అయితే ఎంత అందంగా ఉన్నాయో. ఇంక ఇక్కడ మా బిట్టిగాడు పువ్వులు కొరికి పోస్తున్నాడు, అదేనండి ఉడత. ఆ పువ్వులు కాండం దగ్గర కొరికి అందులో ఉన్న తేనంతా తాగేస్తుంది. బిట్టమ్మో బిట్టుగాడో మరి అది ఎవరో తెలియదు కానీ ఈ మొక్కల మీద అలా పరుగులు ఉరుకులు. ఇవి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉంటాయో గార్డెన్లో తిరిగినప్పుడు చెత్త చేస్తాయి, అంత ఎక్కువ చెత్త చేస్తాయి, కోపం వచ్చేస్తుంటుంది.
లాస్ట్ ఇయర్ యాచకి కాశీరత్నం శంఖం పువ్వులు ఎక్కించాం కదా, మూడు రంగుల శంఖం పువ్వులు మన దగ్గర ఉన్నాయి. పాత మొక్క పురుగు వచ్చిందని కత్తిరించాను, మళ్ళీ విత్తనాలు వేసాను, పాకుతుంది. కాశీరత్నం చూడండి ఎంత బాగా ఎదిగిందో. ఈసారి అన్ని రకాల విత్తనాలు సేకరించాలనుకుంటున్నాను విడివిడిగా కలిపేయకన్నా. ఇవి తెలుపు రాలేదు, ఈ రెండే వచ్చాయి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.